जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदकोण्डव अध्यायमु विश्वरूपसन्दर्शनयोगमुटव श्लोकमु मदनुग्रहाय परमं गुह्यम् अध्यात्मा संज्ञम् యత్వోక్తం వచస్తేన మోహోయం విగతో మమీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ క్రమములో ప్రారంభములోనే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు హో కృష్ణ దేహమే ఆత్మ అనేటటువంటి మోహములో ఉన్నాను నేను అట్లాంటి నన్ను అనుగ్రహించటం కోసం నువ్వు పరమరహస్యమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని గురించి నాకు చెప్పావు హో కృష్ణ నీ ఉపదేశముతో నీ ఉపదేశాన్ని విన్న తర్వాత నా మోహము నా అజ్ఞానమంతా తొలగిపోయింది తండ్రి అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశము వలన తనకు కలిగినటువంటి ప్రయోజనాన్ని గుర్తిస్తూ ఆ విషయాన్ని భగవానునికి తెలియచేస్తూ తన కృతజ్ఞతను ఆవిష్కరిస్తూ ఉన్నాడు మనం కూడా అర్జునుడి స్థానములో ఉండి అర్జునుడి ద్వారా మనందరికీ సకల ఉపనిషత్సారమును అనుగ్రహిస్తున్నటువంటి శ్రీమన్నారాయణునికి కృతజ్ఞతాభివందనము చేస్తూ మనలోని దేహమే ఆత్మ అనేటటువంటి అజ్ఞానాన్ని తొలగించమని పరమాత్మను ప్రార్థన చేస్తూ అర్జునుడి మాటలను మన మాటల్లో ఈ రకంగా తెలియచేద్దాం మదనుగ్రహాయ పరమం గుహ్యం సంగీతం ఎత్వోక్తం వచస్తేన మోహోయం విగతో మమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ మదనుగ్రహాయ పరమం గుహ్యం అధ్యాత్మ సంజ్ఞం यत्त्वयोक्तं वचस्तेन मोहोऽयं विगतो मम ओ मदनुग्रहाय परमं गुह्यम् अध्यात्मसंज्ञयोक्तं वचस्तेन मोहोऽयं विगतो मम